mahasivaratri. రచన జె సరళాదేవి. మాఘ బహుళ చతుర్దశిన మహాశివుడు లింగరూపంలో దర్శనమిచ్చే పవిత్రమైన పర్వదినమే mahasivaratri. పార్వతి పరమేశ్వరులు పరిణయమాడిన పర్వదినం. సదాశివుడు తాండవమాడిన దినం. మహాదేవునికి మహాప్రీతికరం, మనుజులకు మహాశుభప్రదం, సకల పాపహరణ ముక్తిదాయకం. విరించి విష్ణువుల మధ్య విశ్వేశ్వరుడు ఆద్యంతాలు తెలియని మహాస్తంభమే వెలిసి వారిలో ఎవరు గొప్ప అనేహాన్ని త్రుంచడానికి లింగాకారంగా ఈరోజు దర్శనమిస్తాడని పురాణ కథనం. మహాప్రశస్తమైన mahasivaratri రోజు ఉపవాసం, జాగరణ, ధ్యానం, జపం, బిల్వదళార్చనలతో భక్తి శ్రద్ధలతో పూజించి ఆ పరాత్పరుని ధ్యాసలో గడపడమే mahasivaratri ప్రాశస్త్యం. ఓం నమః శివాయ. మాఘ బహుళ చతుర్దశిన మహాశివుడు లింగరూపంలో దర్శనమిచ్చే పవిత్రమైన పర్వదినమే mahasivaratri. పార్వతి పరమేశ్వరులు పరిణయమాడిన పర్వదినం. సదాశివుడు తాండవమాడిన దినం. మహాదేవునికి మహాప్రీతికరం, మనుజులకు మహాశుభప్రదం, సకల పాపహరణ ముక్తిదాయకం. విరించి విష్ణువుల మధ్య విశ్వేశ్వరుడు ఆద్యంతాలు తెలియని మహాస్తంభమే వెలిసి వారిలో ఎవరు గొప్ప అనేహాన్ని త్రుంచడానికి లింగాకారంగా ఈరోజు దర్శనమిస్తాడని పురాణ కథనం. మహాప్రశస్తమైన mahasivaratri రోజు ఉపవాసం, జాగరణ, ధ్యానం, జపం, బిల్వదళార్చనలతో భక్తి శ్రద్ధలతో పూజించి ఆ పరాత్పరుని ధ్యాసలో గడపడమే mahasivaratri ప్రాశస్త్యం. ఓం నమః శివాయ.